నమస్కారం అండి, this is hashtag U. అందరూ తిరిగి సేఫ్గా వచ్చేసారు. ఎవరా అందరూ అనుకుంటున్నారా? నేపాల్లో చిక్కుకుపోయిన మన తెలుగువారు. nara lokesh వాళ్ళకి సూపర్ సిక్స్ సభలున్నా కూడా సభలు ఇంపార్టెంట్ కాదు, పబ్లిసిటీ ఇంపార్టెంట్ కాదు, చేయాల్సిన కార్యక్రమం ఇంపార్టెంట్ అని ముందడుగు వేసి రియల్ టైం గవర్నెన్స్ లో కూర్చుని ప్రతి ఒక్కళ్ళు, ప్రతి ప్యాసింజర్ మేము lokesh గారితో మాట్లాడాము, ఆయన ఇచ్చిన నమ్మకం వల్ల మేము తిరిగి వచ్చాము అని చెప్పి గర్వంగా చెప్పుకుంటున్న సమయం. ఎయిర్పోర్ట్ లో దిగిన తర్వాత హమ్మయ్య మేము వచ్చేసాము, ఇంటికి వెళ్ళిపోయాము అన్నట్టు కాకుండా ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ రియాక్షన్ చూస్తే గనక this is the leader, he is called the leader అని చెప్పి అందరికీ అనిపిస్తుంది. ఒక్కసారి చవి చూస్తే గనక మనం చంద్రబాబు నాయుడు గారు పవర్ లో లేనప్పుడు, ఉక్రెయిన్ స్టూడెంట్స్ ఇరుక్కుపోయినప్పుడు వాళ్ళని ఎలా తీసుకొచ్చారు, ఎంత హుటాహుటిన ప్రయత్నించారు, వాళ్ళని తిరిగి మన తెలుగు రాష్ట్రాల్లో ఎలా కూర్చోబెట్టగలిగారు. డిన్నర్ టైం కల్లా మీరు ఇంట్లో ఉంటారు, కంగారు పడకండి అని హామీ ఇచ్చినట్టే నెక్స్ట్ డే డిన్నర్ టైం కల్లా ఇంట్లో భోంచేసేటట్టుగా చంద్రబాబు నాయుడు గారు ఎంత జాగ్రత్త తీసుకున్నారు. పవర్ అనేది అవసరం లేనే లేదు, ప్రజా సేవకుడుగా ఉండే లక్ష్యం ఉంటే చాలు అని ఆ రోజు బాబు గారు, ఈ రోజు lokesh గారు నిరూపించారు. ఇది కావాల్సిన స్ఫూర్తి. ఈ రోజు మనం చూస్తే కనుక ప్రతి ఒక్కళ్ళు న్యూస్ పేపర్స్ ప్రింట్ చేసి మరీ చెప్తున్నాయి, విశాఖలో నూట నాలుగు మంది, తిరుపతికి నలభై మందిని చేర్చేసి సురక్షితంగా వాళ్ళ ఇళ్లకు జరిపించి, ఆఖరికి దిగిన లేడీ ఒక లేడీ చెప్పారు, ఇందుకు కాదా మేము ఓటేసింది, ఓటేసినందుకు బాధ్యతగా మమ్మల్ని తీసుకొచ్చారు, ఇది lokesh గారు అని. ఈ రోజు ఒక్క నేతని కాంటాక్ట్ చేయాలంటే ఆఖరికి లాస్ట్ టెన్యూర్లు అవనండి, ఏ నేతలైనా అవనండి, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ పార్టీస్, చాలా కష్టపడాలి. ఫోన్ చేసి మాట్లాడితే దొరికి ఒక అగ్రనేత nara lokesh అని చెప్పి రాష్ట్రం అంతా హవా కావాలి. ఇంత ఈజీ యాక్సెసిబులా, ఇంత పీపుల్స్ పర్సనా, ఇంత రియలిస్టిక్ గా ఉంటుందో గవర్నెన్స్ అనేది. ఎస్, పబ్లిసిటీ ఉంటే లాస్ట్ టెన్యూర్ లో ఏ నేత ఆకుండా ఉండేవాడు చెప్పండి. ఇలాంటి సూపర్ సిక్స్ మనం ఖచ్చితంగా సఫలితాలు ఇచ్చిన ఒక పథకాన్ని జనాల ముందు చెప్పుకోవడానికి, కాలర్ ఎగరేయడానికి వచ్చిన తరుణాన్ని కూడా తీసి పక్కన పడేసి, లేదు నేను ప్రజల కోసం ఉంటాను, the issue is about Telugu people, వాళ్ళని సురక్షితంగా తీసుకురావాలి. ఎక్కడో హోటల్లో దాక్కుని కూర్చున్నాళ్ళు, పాస్పోర్ట్ కాలిపోయిన వాళ్ళు, ఏ హోటల్లో వాళ్ళైతే బస చేస్తున్నారో వాటిపైన దాడులు జరిగిన ఉక్కిరి బిక్కిరి అవుతున్న సమయాల్లో అసలు మేము చివరికి ఎప్పటికన్నా చేరుకోగలుగుతామా అన్నప్పుడు lokesh గారికి ఫోన్ చేస్తే ఇంత ఇమీడియట్ గా చేరుకుపోయామా అని చెప్పి ఒక రియల్ టైం హ్యాపీనెస్ కనిపించింది వాళ్ళు. This is real government. Government పక్కన పెట్టండి, ఈయన ప్రజానేత. ఇలాంటి నేతల్ని మేము ఓటేసి గెలిపించినందుకు మమ్మల్ని అదే రకంగా తిరిగి తీసుకొచ్చి పెట్టారు అని ప్రజల్లోంచి వస్తున్న స్ఫూర్తి, ఆ రెస్పాన్స్ ఏదైతే ఉందో, ఒక రెస్పాన్సిబిలిటీ తీసుకున్న ఒక బ్రదర్ లాగా నుంచున్న lokesh కి రామారావు గారికి ఇచ్చిన పిలుపు ఈరోజు అందరూ ఇస్తారు అన్న అని.
He stood. ప్రతి ఒక్కరి పట్ల నేను ఉన్నాను, మీరు కంగారు పడకండి, పక్కనున్న తొందరగా ఉన్న రైల్వే స్టేషన్ ఉందా, మీకేమైనా ఎయిర్పోర్ట్ ఎంత దూరం ఉంది, సురక్షితంగా ఉండండి, మన వాళ్ళు వస్తున్నారు అని చెప్పి మాట్లాడి ఇండిగో ఎయిర్లైన్స్ పంపించి తిరిగి సేఫ్గా ప్రతి ఒక్కరిని ల్యాండ్ చేసి వాళ్ళందరినీ మళ్ళీ ఇంటికి పంపించే బాధ్యత కూడా తీసుకుని సురక్షితంగా పెట్టగలిగిన నాడు ఇలాంటి నేత రేపు మన రాష్ట్ర ముఖ్యమంత్రి కాబోతున్నారు. తప్పేంటి? గర్వంగా ఉండొచ్చు మనం. ఎవరి రాష్ట్రానికి కాబోయే ముఖ్యమంత్రి అంటే చాలా మంది నెపోటిజం కింద వీళ్ళ కొడుకు వాళ్ళు, వాళ్ళ కొడుకు వీళ్ళు అని అనుకుంటారు. నెపోటిజం కాదండి ఇక్కడ కావాల్సింది, లెగసీ కాదు కావాల్సింది, responsibility. To be a people's person first you should be responsible. ఆ రెస్పాన్సిబిలిటీ క్రిస్టల్ క్లియర్గా ఇంప్లిమెంట్ చేసి చూపించి చంద్రబాబు నాయుడు గారు అప్పుడు నుంచున్నారు, కానీ ఈ రోజు ఈయన నుంచున్నారు. ఇది రెస్పాన్సిబిలిటీ బ్లడ్ లైన్. ఈ బ్లడ్ లైన్ ఎవరు ఆపగలుగుతారు? రాష్ట్రంలో ఈ రోజు వచ్చిన ప్రతి ఒక్కళ్ళు చెల్లించిన కుటుంబాలు అవనండి, చూసిన ప్రతి ఒక్కళ్ళు అవనండి, ఇదా ఇదా ఒక రెస్పాన్సిబిలిటీ తీసుకోవటం అంటే షాక్ అవుతున్నారు. ఇదంతా పక్కన పెడితే ఇంత ఎఫిషియెంట్ లీడర్షిప్ కనిపించి ప్రతి ఒక్కళ్ళు ఆలోచించండి. Super Six is a grand success. అనంతపూర్లో వాళ్ళు చేసిన మీట్ నా భూతో నా భవిష్యత్. అన్ని పార్టీలు పాల్గొన్నాయి, ప్రతి ఒక్కళ్ళు బిజీగా ఉన్నారు సెలబ్రేషన్ మోడ్లో. ఒకరోజు ఆలస్యం కూడా చేయొచ్చు మన వాళ్ళని తీసుకురావటానికి, లేకపోతే సెకండ్ లెవెల్ క్యాడర్కి అప్పచెప్పచ్చు. కానీ first in line to the cadre the same person Nara Lokesh నుంచి వాళ్ళందరినీ సేఫ్గా వచ్చారా లేదా అని చెప్పి ప్రతి ఒక్కరితో వీడియో కాల్ మాట్లాడే అంత డౌన్ టు ఎర్త్ పర్సనాలిటీ ఎవరున్నారు చెప్పండి, మాట్లాడండి. మీకు తెలిసిన చుట్టాలు ఎవరికైనా ఫోన్ చేసి అన్వాంటెడ్ టైంలో ఫోన్ చేస్తే మన ఫోన్లో ఎత్తరు, నేతల దాకా ఎందుకు? కానీ ఈ నేత ప్రతి ఒక్కరికి దగ్గరగా ఉంటాడు. ఈ నేత దగ్గరికి వెళ్ళి అన్న నాకు ఈ సమస్య ఉందంటే పరిష్కరిస్తాడు. ఖచ్చితంగా నేను ఒక రెస్పాన్సిబుల్ ప్రజా సేవకుని ప్రూవ్ చేసుకుంటున్నాడు. ఇది మొదటిసారి కానే కాదు. చాలా మంది అంటారు lokesh గారి దగ్గరికి వెళ్ళి చెప్పండి పని అయిపోతుందని. ఆయన దగ్గరికి వెళ్ళటం ఎంత కష్టమా, బ్రహ్మ తడయమా అని ఆలోచిస్తే కనుక ఇదేం లేదు. Very easy accessible person. ప్రజా దర్బార్కి వెళ్తే ఆయన కలుస్తారు, ఆయన వింటారు, ఆయన పరిష్కారం చూపిస్తారు. మరీ కష్టంగా ఉందా ట్విట్టర్లో క్వశ్చన్ చేయండి ఆయన్ని, నాకు ఈ ప్రాబ్లం ఉంది సార్ అని, it shall be solved. ఆఖరికి ఆయన టెన్యూర్లో రోడ్లు బాగోలేదని చెప్పి ఒకళ్ళు పోస్ట్ చేస్తే రోడ్లు బాగాలేదని నేను విన్నాను మన టెన్యూర్లో, ఈ రోడ్లు రిపేర్ చేసిన తర్వాత I get back to on this అని చెప్పి ట్విట్టర్లోనే ఓపెన్ గా ఇష్యూని పోస్ట్ చేయగల కెపాసిటీ ఉన్న మనిషి. వాళ్ళ ప్రభుత్వంలో తప్పు జరిగిన తప్పు జరిగితే సరిదిద్దుకుంటా నేను, కానీ నా full time agenda is for the people. నా జీవితం జనాల కోసం అని చెప్పి ఈ యాక్ట్ సరిపోదా? ఈయన కాదా నేత? ఆంధ్రప్రదేశ్ చవి చూసే కొత్త ముఖ్యమంత్రి వర్యులు, కాబోయే ముఖ్యమంత్రి వర్యులు ఈయనే అవుతారని ప్రస్ఫుట చిహ్నాలు కనపట్లేదా? ప్రతి ఒక్కరు ఆలోచించండి, ఈయన కాదా నేత మనకు కావాల్సింది?
పిచ్చి హాస్పిటల్లో, మెంటల్ హాస్పిటల్లో, కట్టని హాస్పిటల్లో, భ్రమల ప్రపంచంలో కలిపే నాయకులు చాలా మంది ఉంటారు. కానీ రియల్ టైంలో కూర్చుని ఇంతవరకు నేను చేయగలుగుతాను, ఇంత నేను మాట ఇచ్చాను, ఇది నేను చేస్తాను అని చెప్పే నాయకుడు ఎక్కడుంటాడు? ఇదంతా అలా ఉంటే nepal నుంచి తెలుగు వారిని సురక్షితంగా తీసుకొచ్చిన lokesh గారి కీర్తి తారాస్థాయికి చేరుకుంటుంటే అవతల సైడ్ వాళ్ళ కడుపు మంట కూడా తారాస్థాయికి చేరుకుంటుంది. Who wants your bloody posting and criticism? ఒక్క పేపర్లో అసలు ఈ news గురించి వచ్చేసే దమ్ము కూడా లేదు. వాళ్ళు న్యూస్ పేపర్స్, వాళ్ళు ప్రజలకి రిఫ్లెక్షన్. కొంతమంది రాస్తారండి, ఇది కూడా జీర్ణించుకోలేని వాళ్ళు. చంద్రయాన్ ఉపగ్రహాన్ని చంద్రమండలానికి పంపించినట్టు కూడా ఇంత ఉత్కంఠత ఉండేది కాదేమో అని. సరే, జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి మొన్నటికి మొన్న ఒక లేడీ వెళ్ళి లాస్ట్ ఫ్యూ మంత్స్ బ్యాక్ ఆయన ఓడిపోయి కూర్చున్న తర్వాత మా పిల్ల క్యాన్సర్ ఉంది ఏం చేయాలి అని చెప్పి, సారీ లేడీ వచ్చాడు, సబ్జెక్ట్ టు కరెక్షన్, ఒక కార్యకర్తే వెళ్ళి అడిగితే మన ప్రభుత్వం లేదు కదా వచ్చినప్పుడే చేస్తాను. అప్పుడు దాకా ఆ ప్రాణం ఆగుతుందా? అప్పుడు దాకా ప్రాణం అవుతుందా? ఎప్పుడు చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు అని పడి ఏడుస్తారు కదా ప్రతి ఒక్కళ్ళు. ఆయన పవర్తో సంబంధం లేదు. చార్ధామ్ యాత్ర అప్పుడైనా అంతే, ఉక్రెయిన్లో స్టూడెంట్స్ ఇరుక్కుపోయినా అంతే. He is a leader. అందుకే పయనీర్స్ అయిపోతారు, చరిత్ర వాళ్ళని గుర్తుపెట్టుకుంటుంది, ఫ్యామిలీస్ హక్కులు చేర్చుకుంటాయి వీళ్ళని. అందుకే lokesh నుంచి, nara lokesh నుంచి lokesh అన్నగా ఎదిగాడు ఈరోజు ఈయన. చాలా వరకు వినికిడి వార్తలు ఉంటాయి, lokesh వల్ల ఏమవుతుంది, lokesh వల్ల ఏమవుతుంది, చంద్రబాబు నాయుడు గారే చేస్తారని. చంద్రబాబు నాయుడు గారు చాలా చేశారండి రాష్ట్రానికి, చాలా చేశారు. ఆయన్ని మించి ఎదుగుతున్న లీడర్, జెన్ నెక్స్ట్ లీడర్ గా ఎదుగుతున్న lokesh గారిని చూసి ఏం సమాధానం చెప్తారు? ఇంకా ఏం ప్రశ్నిస్తారు? అవహేళన చేసుకుంటే నాలుగేళ్లు మిమ్మల్ని చూపిస్తే తప్ప ఎవరిని చూపించు. ప్రజలు మనసు గెలుచుకున్న రాజు అవుతాడు ఇతను. పోనీ పీపుల్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇంకో క్వశ్చన్ చేద్దాం. పోనీ అపోజిషన్ పార్టీ స్టేటస్ లేని అపోజిషన్ పార్టీ వైఎస్ఆర్ సిపి కానీ ఆ హెడ్ కానీ ఎప్పుడన్నా పవర్లో లేనప్పుడు రూపాయి ఇచ్చి ఒకరికి మంచి చేద్దాం అన్న ఆలోచన ఉందా చెప్పండి? ఇరుక్కుపోయారు, నాకు పార్టీతో సంబంధం లేదు, పాలిటిక్స్తో సంబంధం లేదు, నా ఎగ్జిస్టెన్స్ యాజ్ అ లీడర్గా సంబంధం లేదు, మనిషి టు మనిషి నేను మాట్లాడుతున్నాను అని చెప్పి ఎప్పుడైనా కూడా ఎక్కడైనా తెలుగు వాళ్ళు ఇరుక్కుపోయినా, తెలుగు వారికి ఆపదొచ్చినా, దేశంలో నలుమూలలో తెలుగు వారు ఉంటే వాళ్ళతో డైరెక్ట్గా ఫోన్ చేసి నేను ఉన్నాను అని చెప్పగల నేత ఉన్నారు ఎవడన్నా అపార్ట్ ఫ్రమ్ lokesh ఈరోజు? చెప్పండి. He is the man, he is the future of A P. ఇంతకు మించి ఏపీకి ఇంకొక దిక్సూచి కనపట్ల ఈరోజు. తప్పే ఉంది దీంట్లో. చెప్పండి, తీయండి, మన పార్టీలు ఎన్ని ఉన్నాయి అని తీయండి. ఒక్క విషయానికైనా నుంచున్నారా? పదవి ఉంటే కూడా నుంచోలేము, పదవి లేకపోయినా ప్రజాసేవ చేసేవాడు నాయకుడుగా ఎదుగుతాడు. అలా నాయకుడు మహానాయకుడుగా ఎదుగుతున్న సన్నివేశం మనం చూస్తున్నాం. We are witnessing the moment. ప్రతి ఒక్క దశాబ్దానికి వస్తారు ఒక టార్చ్ బేరర్ అన్నాడు చూడండి. He is the torch bearer of A P for next decade. ఇది వాస్తవం, ఇది వాస్తవం. ఎవరైనా కూడా చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేశారు, నెక్స్ట్ వీళ్ళు వచ్చిన ప్రభుత్వంలో ఇతను అరెస్ట్ చేయడమే పనిగా ఉంటుందేమో పాలిటిక్స్ అని ప్రతి ఒక్కరు కథ రంజుగా ఉంటుందేమో అని ఎదురు చూశారు. Cut the crap. Jaganmohan Reddy ఎవడన్నారు ఆయన?
ఇది చాలదు ఆ చాప్టర్ క్లోజ్ చేయడానికి. Who is Jaganmohan Reddy? Chandrababu Naidu గారితో ఈక్వల్ కాదు. ఏ రకంగా ఈక్వల్ కాదు? మానసికంగా ఈక్వలా చెప్పండి? సేవలో ఈక్వలా? విజనరీలో ఈక్వలా? అండ్ ఈరోజు lokesh గారితో కూడా ఎవరు కంపేర్ చేయలేరు. It's impossible. ఒక లీడర్గా ఎదుగుతున్న తనంలో ప్రొఫెషన్ మనకున్న పవర్ కాదు, మనకున్న పార్టీ కాదు, మన పక్కనున్న మంది మార్బలం కాదు. ప్రతి ఒక్కరి కోసం నేను నడుస్తాను, ప్రతి ఒక్కరి కోసం నేను చేస్తాను, ప్రతి ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకుంటాను. నువ్వైనా నేనైనా తెలుగువారు అనుకున్నా ఫర్ that matter, రేపు ఎక్స్టెండ్ అయితే we can never say ఎవరు ఎలా ఉంటారు. ఇదే నైజం కంటిన్యూ అయితే lokesh గారు లాంటి వాళ్ళని పిఎం కూడా చూడొచ్చు మనం. తప్పేంటి? ఒక ఏరియా ఇన్స్పైర్ అయితే సీఎం అవుతారు, ఒక ఇండియా ఇన్స్పైర్ అయితే ఇండియా హెడ్ అవుతారు. తప్పే ఉంది. ఇది ఒక జింగోయిజం మూమెంట్ కానే కాదు, ఇది ఒక లోకేషిజం అవుతుంది. ఇది ఈ రోజు ఏపీలో ప్రతి ఒక్కళ్ళు పట్టుకున్న thank you Lokesh, thank you Lokesh, thank you Lokesh, ఇంతకు మించి నినాదం ఎక్కడ వినపట్లేదు. ఇలాంటి thanks చెప్పుకుంటే వెళ్ళే నినాదాల్లో మనం ఆలోచించుకుంటే గనక, ఈ నేత ఎదుగుతున్న స్పీడ్ని చూస్తే గనక, ఈ నేత తన పాలనలో, తనకున్న ప్రభుత్వ పాలనలో తప్పులు జరిగినా ఒప్పుకొని సరిదిద్దుకుని వెళ్ళే ఇంత డౌన్ టు ఎర్త్ పర్సనాలిటీ ఉన్నంత వరకు టార్చ్ బేరర్ కానే కాదు, he's beyond capacity for anyone to handle. చాలా కష్టం అవుతుంది. I wish the government runs in the same way. ప్రతి ఒక్కరికి ఆదర్శనీయంగా ఉంటారని ఆశిస్తూ I'm concluding this show. Thank you once again for being a human Lokesh గారు. Thank you.